Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది మన Pi Network జరుగుతున్న రెండు పవర్ఫుల్ అప్డేట్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అందులో ఒకటోది Mainnet v23 యొక్క లాంచ్, మరొకటి Pi DEX అంటే డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్. ఇవి రెండూ కలిసే మన Pi Network యొక్క భవిష్యత్తును, దాని యొక్క దిశను పూర్తిగా అయితే మార్చబోతున్నాయి. ఈ రెండు అప్డేట్స్ అనేవి మనకు ఏ విధంగా ఉపయోగపడతాయి, అదేవిధంగా వీటి ద్వారా Pi coin యొక్క విలువ అనేది ఏ విధంగా పెరుగుతుంది, అదేవిధంగా డీసెంట్రలైజ్డ్ ఏఐతో కలిసి Pi Network అనేది ఏ విధంగా పనిచేస్తుంది, ఈ విషయాలకు సంబంధించి పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే ముందుగా మనం మెయిన్ నెట్ యొక్క V23 launch గురించి మాట్లాడుకుందాం. ఇటీవల మన Pi Network అనేది టెస్ట్ నెట్ 1లో కొన్ని మిలియన్ల ట్రాన్సాక్షన్స్ ను విజయవంతంగా పూర్తి చేసింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాదాపు జీరో ఫెయిల్యూర్స్ తో ట్రాన్సాక్షన్స్ యొక్క సక్సెస్ రేట్ ను సాధించడం అనేది ఒక పెద్ద అచీవ్మెంట్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది మనకు ఏం చూపిస్తుంది అంటే Pi Network అనేది రియల్ టైంలో, అదేవిధంగా రియల్ వరల్డ్ కండిషన్స్ లో కూడా భారీ ట్రాఫిక్ ని హ్యాండిల్ చేయగలదు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అంటే డీసెంట్రలైజ్డ్ పేమెంట్స్, డియాప్స్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వర్క్ లోడ్స్ అన్నీ కూడా ఈ నెట్వర్క్ లో సాఫీగా రన్ అవుతాయి అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. టెక్నికల్ రిపోర్ట్స్ ప్రకారం జరిగిన మొత్తం ట్రాన్సాక్షన్స్ లో చాలా శాతం వాటికి ఫస్ట్ అటెంప్ట్ లోనే సక్సెస్ అయ్యాయి అని చెప్పేసి చెప్తున్నారు. దీంతో మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే మన Pi Network కి ఒక నెక్స్ట్ లెవెల్ స్టెబిలిటీ వచ్చిందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. మెయిన్ నెట్ V3 అనేది ఫైనాన్షియల్ మరియు కంప్యూటేషనల్ ఆపరేషన్స్ కు ఒక స్టేబుల్ ఫౌండేషన్ అందించబోతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఫ్యూచర్లో డీసెంట్రలైజ్డ్ యాప్స్, అదేవిధంగా డిఫై, NFT platforms మరియు పై పేమెంట్స్ అన్నీ కూడా సురక్షితంగా సాఫీగా సాగుతాయని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు చాలా ఎగ్జైటింగ్ విషయాన్ని కానీ చూసుకుంటే Pi Network అనేది ప్రస్తుతం ఓపెన్ మైండ్ అనేటువంటి డీసెంట్రలైజ్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కలిసి పనిచేస్తుంది. ఇది Web3 మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క కలయికలో ఒక మైల్ స్టోన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఎక్స్పెరిమెంట్ లో 3.5 లక్షల పై నోడ్స్ అనేవి తమ యొక్క అన్యూజ్డ్ కంప్యూటింగ్ రిసోర్సెస్ ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క వర్క్ లోడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ప్రాసెస్ చేయడానికి అయితే అందించడం జరిగింది. అంటే పై నోడ్స్ అనేవి ఇప్పుడు కేవలం బ్లాక్ చైన్ యొక్క టాస్క్స్ మాత్రమే కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ఇమేజెస్ ఉంటాయి కదా, వాటిని రికగ్నైజేషన్ చేయడానికి కూడా యూజ్ చేయబడతాయి అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది Pi Network ని పీర్ పవర్డ్ ఏఐ కంప్యూటింగ్ క్లస్టర్ గా అయితే మార్చడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ సిస్టమ్ అనేది డీసెంట్రలైజ్డ్ ఏఐ ప్రాజెక్ట్స్ కి పవర్ని అయితే ఇవ్వడానికి అవకాశం ఉంది. అంటే మన Pi mining ద్వారా రాబోయే వాల్యూ అనేది కేవలం కాయిన్ రూపంలో మాత్రమే కాకుండా ఒక కంప్యూటేషనల్ పవర్ రూపంలో కూడా ఉండబోతుంది. ఈ టెస్ట్ నెట్ అనేది సక్సెస్ అయింది అని చెప్పేసి వార్త అనేది రావడం జరిగింది. ఇది రావడంతో మన Pi coin పైన ఇన్వెస్టర్స్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సెంటిమెంట్ కూడా క్రమంగా పాజిటివ్ అయితే అయింది. దానికి అనుగుణంగానే గడిచిన 24 గంటల్లో Pi coin price అనేది 3.5% అయితే పెరగడం జరిగింది. దీనిలో జరిగిన ట్రేడింగ్ వాల్యూమ్ కూడా 20% వరకు అయితే పెరగడం జరిగింది. అంటే ఇప్పుడున్న క్రిప్టో మార్కెట్లో మన Pi Network మీద నమ్మకం అనేది మళ్ళీ బలంగా అయితే పుంజుకుంటుంది. ఇది ఒక సంకేతం అనుకోవచ్చు. Pi Network యొక్క టెక్నికల్ గ్రోత్ వల్లే రియల్ మార్కెట్ మొమెంటం అనేది వస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు ఈ నెట్వర్క్లో వచ్చిన రెండో అప్డేట్ ఏదైతే ఉందో అది ఒక పెద్ద అప్డేట్ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేంటంటే Pi DEX mainnet launch. ఇది సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజెస్ లాగైతే ఉండదు. ఇక్కడ యూజర్స్కి అంటే మనలాంటి పైనీర్స్కి దీని మీద ప్రైస్ కంట్రోల్ అనేది తిరిగి రావడం జరుగుతుంది. ఇప్పుడు మన ఈ Pi DEX తోటి ఇటువంటి స్పెక్యులేటివ్ ట్రేడింగ్కి అంటే మ్యానిపులేషన్కి గుడ్ బై అయితే చెప్పబోతుంది. ఒక విధంగా చెప్పుకోవాలంటే ఇక్కడ పై యొక్క విలువ అనేది నిజమైన ప్రొడక్టివిటీ మీదే ఆధారపడి ఉంటుందని చెప్పేసి అనుకోవచ్చు. అంటే నోట్స్ యొక్క యాక్టివిటీ, యాప్స్ యొక్క యూసేజ్ మరియు రియల్ ఎకోసిస్టమ్ యొక్క ఎంగేజ్మెంట్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు Pi DEX అనేది పై యొక్క డీసెంట్రలైజ్డ్ ఎకానమీని అయితే రిఫ్లెక్ట్ చేస్తుంది. ఇది ట్రేడర్స్కి స్మార్ట్ కాంట్రాక్ట్స్ ద్వారా యాక్చువల్ పై టోకెన్స్ తోటి ట్రేడ్ చేసే అవకాశం అయితే ఇస్తుంది. అంటే fake liquidity, artificial price control అనేవి పూర్తిగా అయితే తొలగిపోతాయి. అంటే Pi DEX తోటి ఒక కొత్త ఎకానమీ అయితే ఏర్పడబోతుంది. అంటే ఇది కేవలం స్పెక్యులేటివ్ అసెట్ కాకుండా ఒక వర్క్ బేస్డ్ డిజిటల్ మానిటరీ సిస్టమ్గా అయితే మారుతుంది. ఇప్పుడు పై మైనర్స్ అంటే పైనీర్స్ ఎవరైతే ఉన్నారో వారు కేవలం మైనింగ్ చేయడమే కాదు, మన ఎకోసిస్టమ్ యొక్క అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తున్నారు. ఈ ప్రొడక్టివిటీ అనేది ఇప్పుడు పై విలువను నియంత్రించగలిగే ఒక ప్రధాన కారకమైతే అవుతుంది. అంటే మీరు నెట్వర్క్లో యాక్టివ్గా ఉన్నట్లయితే, అదేవిధంగా నోట్స్ అనేవి రన్ చేస్తే, ట్రాన్సాక్షన్స్ చేస్తే, మీరు చేసిన ఈ పనులు అనేవి మన పై నెట్వర్క్కి రియల్ వరల్డ్లో ఒక వాల్యూ అనేది ఇవ్వబడుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మన Pi Network అనేది సాధించిన గ్రోత్ ఏ విధంగా ఉందో చూసుకుంటే ఈ నెట్వర్క్ అనేది 2019లో ప్రారంభమై 2025 వరకు 433 మిలియన్స్ మందితో ఒక అతిపెద్ద మొబైల్ క్రిప్టో ఎకోసిస్టమ్గా అయితే ఎదిగింది. డిసెంబర్ 2021లో ఈ నెట్వర్క్ యొక్క ఎన్క్లోజ్డ్ మెయిన్ నెట్ అయితే ప్రారంభమైంది. ఇప్పుడు జరుగుతున్న 2025లో ఓపెన్ మెయిన్ నెట్ యొక్క ట్రాన్సాక్షన్స్కి మన Pi Network అనేది సిద్ధంగా ఉండటం జరిగింది. ఇప్పుడు ఓపెన్ మైండ్తో పార్ట్నర్షిప్ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ఇంటిగ్రేషన్ అనేది మొదలైంది. ఇప్పుడు 423 మిలియన్ సర్క్యులేటింగ్ సప్లై తోటి మన Pi Network అనేది ఒక స్ట్రాంగెస్ట్ డీసెంట్రలైజ్డ్ నెట్వర్క్ అయితే ఎదుగుతుంది. భవిష్యత్తులో Pi Network అనేది ఒక ప్రొడక్టివిటీ బేస్డ్ డీసెంట్రలైజ్డ్ ఎకానమీగా అయితే మారబోతుంది. పై ఫౌండేషన్ అనేది ప్రస్తుతం స్మార్ట్ కాంట్రాక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి ఆడిట్ని అయితే పూర్తి చేసుకుంటుంది. ఈ ఆడిట్ ప్రాసెస్ అనేది పూర్తయిన తర్వాత దీని యొక్క మెయిన్ నెట్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఇది ఓపెన్ అయిన తర్వాత మాత్రమే మన పై కాయిన్కి రియల్ వాల్యూ అనేది రావడం జరుగుతుంది. మరి అటువంటప్పుడు మనం పైనీర్స్గా ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే మన యొక్క పై మైనింగ్ను యాక్టివ్గా ఉంచటం, పై నోట్స్ కావచ్చు లేదా పై బ్రౌజర్ ద్వారా ఎకోసిస్టమ్ యొక్క యాక్టివిటీస్లో పాల్గొనటం. ఇప్పుడు Pi DEX open అయిన తర్వాత స్పెక్యులేషన్ అనేది కాకుండా యూటిలిటీ మీద దృష్టి పెట్టడం. ఇటువంటివి చేసినప్పుడు మన Pi Network యొక్క భవిష్యత్ అనేది బ్రైట్గా ఉండటం జరుగుతుంది. ఇది డీసెంట్రలైజ్డ్ ఏఐ, అదేవిధంగా ప్రొడక్టివిటీ మరియు Web3 యొక్క కలయికలో నెక్స్ట్ జనరేషన్ డిజిటల్ ఎకానమీ అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ నెట్వర్క్కు సంబంధించి చివరిగా ఒక మాట చెప్పుకోవాలంటే, ఎప్పుడూ సహనం కలిగిన వారు మాత్రమే విజయం సాధిస్తారు. ఇప్పుడు మన Pi Network యొక్క పయనం అనేది నెమ్మదిగా సాగటం జరుగుతుంది, కానీ దాని గమ్యం మాత్రం మహత్తరమైనది అని చెప్పేసి అనుకోవచ్చు. అందువల్ల మన Pi mining అయితే ఆపవద్దు. ఈ అప్డేట్ గురించి నేను చెప్పిన ఈ విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ నెట్వర్క్కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.